ఒక 5 నుంచి 8 సంవత్సరాల క్రితం అండి, నేను కూడా ఆంధ్రప్రదేశ్లో సగటు మధ్యతరగతి వాడిలాగే ఆలోచించేవాడిని. ఏంటి అంటే, ప్రభుత్వం డబ్బులన్నీ, ట్యాక్స్ పేయర్ డబ్బులన్నీ తీసుకొని పోయి ఆ డబ్బులంతా తీసుకెళ్ళి పేదోడికి ఇచ్చేసి వాడికి రానాక పథకాలనే పేరుతో ఇచ్చి వాడిని కూర్చోబెట్టి మేపుతుంది. వాడు తింటాడు, పని కూడా చేయడు, పనికి పిలిస్తే రాడు, వీళ్ళకి పథకాలు ఇవ్వకూడదు, పథకాలు ఇస్తే వీళ్ళు మాటినరు అని ఒక సెక్షన్ ఆఫ్ సగటు మధ్యతరగతి వాడు ఆలోచించినట్టు ఆలోచించేవాడిని ఒక దాదాపు ఒక 7-8 సంవత్సరాల క్రితం. తర్వాత ప్రభుత్వాలు ఎందుకు పథకాలు ఇవ్వాలి, ఎందుకు ఈ సమస్యలన్నిటినీ అడ్రస్ చెయ్యాలి, ఎందుకు మాట ఇస్తే కొన్ని మాటలకు విలువ ఉంటుంది అని నేను ఇప్పుడు మీకు చెప్తాను. జస్ట్ మీరు అర్థం చేసుకోవాలి. నాకు తెలిసిన ఒక 2 ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒక కుటుంబంలో ఒక వ్యక్తి అండి, ఒక 60 ఏళ్ల వృద్ధుడు, లింగాయతి కుటుంబానికి చెందిన ఒక వృద్ధుడు, చాలా చిన్న జీవితము, పేద బ్రతుకు బ్రతుకుతున్న ఒక వృద్ధుడు, భార్య, ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకుకు ఉద్యోగం లేదు, పెద్దగా చదవలేదు, ఏదో మంత్రాలు తాయెత్తులు కట్టుకుంటూ బతికేస్తున్నాడు. ఆ వృద్ధుడు లోకల్లో ఉన్న ఒక చిన్న హోటల్లో పనిచేస్తూ ఉన్నాడు. ఒక ఇన్హ్యూమన్, సెన్సిబుల్ సెన్స్ అనేది లేని ఒక యజమాని దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. 60 ఏళ్లుగా రోజుకు 400, రోజుకు రూపాయి 20 రూపాయలు 30 రూపాయల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని కష్టపడి 600 రూపాయల జీతానికి స్థిరపడ్డాడు రోజుకు. అతనికి నడవటం తప్ప వేరే దారి లేదు. డయాబెటీస్ వచ్చి కాలికి గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి కళ్ళు మందగించి కళ్ళు కనపడక నడక కూడా ఇంకొకరి చేత్తో పట్టుకొని తీసుకపోతే తప్ప నడవలేని స్థితి. అటువంటి ముసలాయన కూడా ఎలక్షన్స్ అప్పుడు నాకు చెప్పిన మాట ఏంటంటే, tdp ప్రభుత్వం వస్తుంది, ఇప్పుడు వస్తున్న డబ్బుల కన్నా ఎక్కువ వస్తాయి సార్, కొంచెం జీవితం సెట్ అవుతుంది, మా లైఫ్స్ బాగుంటాయి అని చెప్పాడు. మనం అప్పుడు విన్నాం, వదిలేసాం. ప్రభుత్వం వచ్చింది, 9 నెలలు 10 నెలలు పైసా రాలేదు చేతికి, పెన్షన్ తప్ప ఇంకేదీ రాలేదు. భార్యకు డబ్బులు వచ్చేవి, అమ్మఒడి వచ్చేది, రకరకాల బెనిఫిట్స్ వచ్చేవి. నేను కూడా అగెయిన్స్ట్ ఇటువంటి బెనిఫిట్స్కి. కానీ ఒక 2 రోజుల క్రితం అతను చనిపోయాడండి. ఆర్థిక ఇబ్బందులు, శారీరక బాధ ఇవన్నీ తప్పించి ఆ హోటల్ యజమాని కళ్ళు లేని వాడి ముందర ఒక బస్తా ఎండుమిర్చి వేసి వలచమని చెప్పి ఆ ముసలాయనను వేధించిన వేధింపులకు తట్టుకోలేక ఇంకా పని కూడా నాకు చేత కాదు అని కళ్ళు లేని కళ్ళతో కన్నీరు కారుస్తూ ఇంటికి వెళ్ళిపోయి, ఇంకా ఎందుకు ఈ బ్రతుకు బతకాలి, ఏదీ లేదు ఈ జీవితానికి, ఇంకా చాలు అని చెప్పి హ్యాపీగా శివైక్యమైపోయాడు.
భార్యా బిడ్డలు కూడా ప్రేమ చూపించినా జాలి పడలేని పరిస్థితి. డబ్బులు లేని మాకు ఇప్పుడు ఆయన చనిపోవడమే మేలు సార్, మా దగ్గర డబ్బులు లేవు, ఏం రావట్లేదు మాకు, ఆయన భారం అయిపోయాడు, ఆసుపత్రుల చుట్టూ తిరగలేము, అంత డబ్బులు మా దగ్గర లేవు అని ఆవిడ బాధపడితే, నిజంగా నేను ఈ మాట ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఆ వ్యక్తిని నేను దాదాపు ఒక 30 ఏళ్ల నుంచి నాకు తెలుసండి. ఆ వ్యక్తి మేము చిన్న వయసు నుంచి మమ్మల్ని చూసుకున్నారు. అటువంటి వ్యక్తి కేవలం చిన్న ఆర్థిక ఇబ్బంది వల్ల చనిపోవడము ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఇటువంటి కథలు ఎన్ని వింటున్నామంటే ఇవి ప్రభుత్వాలతో సంబంధం లేని కథలండి. కానీ మధ్యతరగతి వాడికి లేనిది ప్రభుత్వానికి ఉండాల్సింది ఏంటంటే ఎంపతి, ఒక మానవత్వం. అప్పుడప్పుడు మధ్యతరగతి వాడు కూడా తన జీవితం గురించి ఆలోచిస్తాడు, తన భార్య, తన పిల్లలు, తన జీవితం బాగుండాలి అని. ప్రభుత్వాలు మాత్రమే మనిషిలాగా ఆలోచించాలి. ఎందుకంటే ప్రభుత్వం అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ, ఒక మనుషుల వ్యవస్థ, మనుషుల్లాగా ఆలోచించాలి. పథకాలు ఇస్తాము అని చెప్పి కేవలం అధికారం రావటమే అజెండాగా కూటమి లాంటి ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక ప్రయోజనాలను కారణంగా చూపి, అప్పులను కారణంగా చూపి, రకరకాల కారణాలను కారణంగా చూపి పథకాలు ఇవ్వకుండా ఎగ్గొట్టడం అనేది విచ్ ఇప్పుడు 5 సంవత్సరాలు ఒక కుటుంబం ఆ పథకాల మీద ఆధారపడి తమ జీవితాలను స్థిరపరచుకుంటూ ఉంటాయి. అటువంటి పథకాలను ఇవ్వకుండా అంత దారుణంగా మోసం చేసి డబ్బున్న వాళ్ళకి తెలియదండి ఆ బాధ. ఇంట్లో కడుపు నిండా అన్నం ఉన్నవాడికి, 3 పూటలు తినేవాడికి, బయటికి వెళ్తే ఒక బిర్యానీ తినగలిగిన వాడికి తెలియదండి ఆ బాధ. ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో భార్యల పుస్తెలను విడిపించుకునే వాళ్ళను, ప్రభుత్వం ఇచ్చే డబ్బుతో బిడ్డలను చదివించుకునే వాళ్ళను, ప్రభుత్వం ఇచ్చే డబ్బుతో చెడిపోయిన కొడుకు చేత తన్నులు తినకుండా కాపాడుకుంటున్న తల్లిదండ్రుల్ని, రోడ్డు మీద పడిన ముసలమ్మలు ఆ డబ్బులతో బ్రతికే సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. మనకు తెలియదు ఎంత దారుణంగా ఉంటాయంటే కొన్ని కుటుంబాల్లో. నేను చెప్పేది ఏంటంటే, మనము ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని చూస్తాం, ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో సెల్ ఫోన్లు కొనుక్కొని బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు పెట్టి నాశనం చేసే సెక్షన్ ఆఫ్ పీపుల్ని చూస్తాం. ఇంకో సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటారు who really, who truthfully, who very intensely depend on the ప్రభుత్వం, గవర్నమెంట్స్ ఫండ్స్. అంటే మనం అనుకోవచ్చు, పని చేసుకుని బతకలేరా, ఏం మీకు పని చేత కదా సార్? మనకు పని చేత కాదు. ఎవ్రీ వన్ సమానమైన ఆపర్చునిటీస్తో పుట్టరు. వాళ్లకు బుద్ధి పని చెయ్యదు, మందగిచ్చుంటుంది. సమాజంలో ఇప్పుడు మన ఇంట్లోనే అండి, నలుగురం పుడితే నలుగురం ఒకేలా పుట్టం. ఒకడు తెలివిపరుడుగా, ఒకడు తిక్కలోడిగా, ఒకడు కామన్ సెన్స్ లేకుండా, ఒకడు మరీ ఓ సిలి షై గాయగా పుడతాడు. అలాంటప్పుడు ఈ కోట్ల మంది సమాజంలో అందరూ ఒకేలాగా ఎందుకుంటారు?
మన బాధ్యత సమాజంలో, మన బాధ్యత ఏంటంటే అందరూ ఈ సమాజంలో ఒక బెటర్ లైఫ్ లీడ్ చేయటం, ఒక డీసెంట్ లైఫ్ లీడ్ చేయటం. ప్రభుత్వాలు ఈ పథకాలను ఇస్తున్నప్పుడు ఈ పథకాలను తీసుకుంటున్న వాళ్ళలో 10 మందిలో ఒక 5 మంది బేవార్స్ గాళ్ళున్నా ఒక 5 మంది నిజాయితీ పరులుంటే ఆ సమాజంలో వాళ్ళు నిజాయితీ పరులు కడుపు నిండా అన్నం తిన్నప్పుడు ఆ సమాజం వర్ధిల్లుతుందండి. మాట మీరు ఇచ్చారు, ప్రభుత్వం కూటమిగా మాట ఇచ్చి పేదవాడికి ఆ సదుపాయాలు ఇవ్వకుండా వాళ్ళ లైఫ్ స్టైల్స్ని దెబ్బతీసి ఈరోజు వాళ్ళు లోన్ యాప్స్కి, బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోయి, గాంజాలకు మందుకు అలవాటు పడిపోయి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ప్రభుత్వాలు ఈ విషయంలో ఆలోచించాలి. పథకాలను అయినంత త్వరగా మీరు చెప్పిన పథకాలలో మహిళలు, వృద్ధులు, వికలాంగులు, ఏజ్డ్ మహిళలు, అమ్మాయిలు, విద్య, వైద్యం సంబంధించిన పథకాలను ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చెయ్యండి. Because ఇది జగన్ గారి కోసమో లేకపోతే కమ్యూనిస్టుల కోసమో కాంగ్రెస్ కోసమో కాదు, ఈ రాష్ట్ర ప్రజల కోసం ఇంప్లిమెంట్ చేయండి. మన చుట్టూ ఉన్న ఎన్నో లక్షల కుటుంబాలు దెబ్బ తినకుండా ఇంప్లిమెంట్ చేయండి. ఇది chandrababu naidu గారికి నా వినమ్రంగా నేను సబ్మిట్ చేస్తున్న వినతి. నేనే కాదు, నాలాగా ఆలోచిస్తున్న వాళ్ళందరి తరఫున బాబు గారికి వినతి. నేను I'm not going to submit any submissions to Pawan Kalyan. I lost the opinion. నేను ఏమన్నా మాట్లాడితే గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులైన chandrababu naidu గారికే చెప్తాను. మీరు కూడా చెప్పాలనుకుంటే chandrababu naidu గారికి చెప్పండి. వ్యవస్థలో అందరూ బాగుంటేనే కలుసుకట్టుగా ఆ వ్యవస్థ నిలబడుతుంది. ఆ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన తర్వాత నాతో ఉన్న పేదవాడో, నాతో ఉన్న బలహీనుడో బలహీనమై చచ్చి కృషించిపోయిన తర్వాత నేను బ్రతికి సంతోషంగా ఉన్నా ఉపయోగం లేదు. ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మనందరం కలిసికట్టుగా చెయ్యి చెయ్యి పట్టుకొని ఒకరి జీవితాలు ఒకరు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రభుత్వాలకు ఇది నా హంబుల్ రిక్వెస్ట్. దయచేసి మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తే మీరు కూడా కామెంట్స్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వాయిస్, ఇటువంటి స్టేట్మెంట్స్ ప్రభుత్వం వినాలి. ఇటువంటి మాట ప్రభుత్వం వినాలి. వింటేనే వాళ్లకు ఏవైనా తెలుస్తుంది. The more you are sharing such kind of videos, government will react. This is what I believe in. మీరందరూ వినాలి, తెలియజేయాలి. ఇది మన ధర్మం.